నమస్తే, welcome to V S ninety nine news. Allu Arjun తన అభిమాన సంఘానికి అల్లు అర్జున్ ఆర్మీ అని పేరు పెట్టుకున్నాడని, ఆర్మీ అంటే దేశానికి సేవ చేసే ఓ గౌరవప్రదమైన దేశ భద్రతకు సంబంధించిన అంశమని, ఇంత గొప్ప ఆర్మీ అనే పేరును అల్లు అర్జున్ ఆర్మీ అని ఎలా పేరు పెట్టుకుంటాడని Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ పై కేసు నమోదు చేయాలని కోరుతూ శుక్రవారం జవహర్ నగర్ సిఐ సైదులకు ఫిర్యాదు చేశారు. టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ తన అభిమానుల పేరును అల్లు అర్జున్ ఆర్మీగా పేరు పెట్టుకున్నారు. ఇది అత్యంత అభ్యంతరకరమైనదని, దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఆర్మీ అంటే ఒక జాతీయ సమగ్రత, జాతీయ భద్రత మరియు సాలిడారిటీ అంశమని, కానీ టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ వివిధ వేదికలపై తనకు అల్లు అర్జున్ ఆర్మీ ఉందని ప్రకటించాడని, ఇది ఎంతవరకు సమంజసమని శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. ఆర్మీ అనేది ఫ్యాన్స్ ఉపయోగించకూడదు అని ప్రతిష్టాత్మకమైన పేరు కాబట్టి టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని జవహర్ నగర్ సీఐ సైదులను అభ్యర్థించారు.
Green Peace Environment and Water Harvesting Foundation నుండి ఈరోజు మన జవహర్ నగర్ పిఎస్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని జవహర్ నగర్ పిఎస్లో మన టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ గారి పైన మేము ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది సార్ వారికి. కంప్లైంట్ ఏంటంటే, అల్లు అర్జున్ గారు వాళ్ళ ఒక సంస్థ, ఆయన ఆయన ఒక ఫ్యాన్స్ అని సంబంధించి అల్లు అర్జున్ ఆర్మీ అని పెట్టుకున్నారు. మరి ఆర్మీ అని పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం అండి? ఆర్మీ అనేది ఒక గొప్ప గౌరవప్రదమైన పోస్టు. మన దేశాన్ని సంరక్షించేది ఆర్మీ, మన దేశ గౌరవాన్ని నిలబెట్టేది ఆర్మీ, మన దేశాన్ని ప్రొటెక్ట్ చేసేది ఆర్మీ. మరి ఈ అల్లు అర్జున్ ఆర్మీ ఏంటంటే, మీరు దయచేసి మీరు ఆర్మీ బదులు మీరు డైహార్డ్ ఫ్యాన్స్ పెట్టుకోండి, అది పెట్టుకోండి. మీరే మొన్న పలు మీటింగ్లో మీరే అన్నారు, నాకు ఆర్మీ ఉంది, ఆర్మీ ఉందని. ఆర్మీ అంటే ఒక గౌరవం, ఒక రెస్పెక్ట్. సో దయచేసి ఆ ఆర్మీ అనే అనే ఒక ట్యాగ్ని మీరు తొలగించాల్సిందిగా మేము కోరుతున్నాం.